బీజేపీ తీరుపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న లోక్ సభలో 8 మంది కాంగ్రెస్ ఎంపీలను సస్పెండ్ చేశారు అంటూ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పార్లమెంట్లో వాస్తవాలు బయటకు రాకుండా బీజేపీ అడ్డుకుంటుంది. లోక్ సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే అనురాగ్ ఠాకూర్, నిశికాంత్ దూబే లాంటి వాళ్లు అడ్డు తగిలారు. రాహుల్ గాంధీ మైక్ను స్పీకర్ వేరే వారికి ఇచ్చారు అంటూ ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీనిపై ఆందోళన చేస్తే మమ్మల్ని సస్పెండ్ చేశారు. 8 మంది ఎంపీల నోరును నొక్కే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. బీజేపీకి లోక్ సభ సమావేశాలను సజావుగా నడపాలనే ఉద్దేశ్యం లేదు. దేశంలో ఉన్న ప్రజా సమస్యలపై పార్లమెంటులో మాట్లాడనివ్వడం లేదు. బీజేపీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తోంది. మమ్మల్ని ప్రజలు గెలిపించింది ప్రజా సమస్యల గురించి పార్లమెంటులో మాట్లాడటం కోసమే. లోక్ సభ ప్రవేశ ద్వారం వద్ద బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 8 మంది సస్పెండ్ అయిన ఎంపీలు ధర్నా చేయడం జరిగింది.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। लोकतांत्रिक हत्या नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। गुंडागर्दी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। मोदीगिरी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। दादागिरी नहीं।
నిన్న 8 మంది ఎంపీలను, అంటే నాతో పాటు 7 ఎంపీలను పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. కేవలం రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇవ్వలేదని, రాహుల్ గాంధీ గారు వాస్తవాలు మాట్లాడుతుంటే వాస్తవాలు మాట్లాడనీయకుండా కొంతమంది సభ్యులు అనురాగ్ ఠాకూర్, నిషికాంత్ దూబే లాంటి వాళ్ళు డిస్టర్బ్ చేయడమే కాకుండా తర్వాత స్పీకర్ రాహుల్ గాంధీ గారి మైకును తీసుకెళ్లి వేరే సభ్యునికి మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు మేము స్పీకర్ దగ్గర పోయినప్పుడు మమ్మల్ని సస్పెండ్ చేశారు. ఒకటి ఈరోజు మీరు చూసినట్టయితే మేమందరం కూడా ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే 8 మంది ఎంపీలను కేవలం నోరు నొక్కే ప్రయత్నమే కాదు, ఇంకెంతమంది కొంతమంది ఎంపీలను ఇప్పుడు కూడా హౌస్ అడ్జర్న్ చేసిర్రు. వీళ్ళు హౌస్ నడపాలని కాదు, ఎప్పుడైనా ప్రజల సమస్యల మీద మాట్లాడేటప్పుడు ప్రజా సమస్యల మీదనే కాకుండా దేశంలో జరుగుతున్నటువంటి విషయాల మీద, సామాన్యులకు నష్టం జరిగే విషయాల మీద మాట్లాడే ప్రయత్నం చేస్తే మమ్మల్ని మాట్లాడనీయక గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. గొంతు నొక్కినంత మాత్రాన ఏం కాదు. ఒకవేళ వాళ్ళు ఇవాళ మమ్మల్ని చట్టసభలకు ప్రజలు పంపించింది ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఏ లా మీదనైనా చర్చ జరగకుండా వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నటువంటి పద్ధతిని మేము ఎదుర్కొంటున్నామన్న ఉద్దేశంతో మా గొంతులు నొక్కే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు వాళ్ళు గొంతు నొక్కినంత మాత్రాన మేము ఆగే ప్రయత్నం చేయము. మేము డెఫినెట్గా మకర్దార్ దగ్గర మేము 8 మంది ఎంపీలను కూడా ఈరోజు ధర్నా చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, మమ్మల్ని ప్రజలు గెలిపించి చట్టసభలకు పంపించింది ప్రజా సమస్యల మీద మాట్లాడనీకే. ప్రేక్షక పాత్ర వహించి బీజేపీ చేస్తున్నటువంటి పనులను చప్పట్లు కొట్టి వాళ్ళు చేసేదంతా కరెక్ట్ ఉందని చెప్తే తప్ప మైకులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ విధంగా రాజకీయ